గారికి, చంద్రశేఖర్ గారికి, గంప చంద్రమోహన్ గారికి, సుధాకర్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వచ్చినటువంటి సోదరి సోదరులందరూ కూడా, ముఖ్యంగా ఈ రోజున గాజుల రామారం కార్పొరేటర్గా, మూడు సార్లు కార్పొరేటర్, ఒకసారి కౌన్సిలర్గా ఈ రోజున ఈ స్టేజ్ మీద నేను నిలబడ్డా అంటే ఇక్కడ చాలామంది నా ఓటర్స్ చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కౌన్సిలర్ ఎలక్షన్స్ అయ్యేటప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్లో కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డులు అయితే ఏ వార్డులో కూడా ఆర్యవైశ్యులు అనే వాళ్ళు మీటింగ్ పెట్టి ఫలాని వ్యక్తికి ఓటు వేయాలని చెప్పి కూడా ఎవరు చెప్పలేదు. కానీ నా డివిజన్లో మాత్రం ఆర్యవైశ్యులు అందరూ కూడా మీటింగ్ పెట్టి రావుల శేషగిరికి ఓటు వేయాలి, గెలిపించుకోవాలి అని చెప్పి నన్ను గెలిపించింది కాబట్టి ఆ రోజు కౌన్సిలర్గా ఈ రోజున నేను నాలుగోసారి కార్పొరేటర్గా నిలబడి మీ ముందు మాట్లాడుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా చాలా మంది కూడా తెలుసు, ప్రతి దానికి కూడా చెప్తా. తప్పకుండా ఇప్పుడు కూడా మీరైతే డిసిషన్ తీసుకుర్రో తప్పకుండా మీ మాట పొల్లుపోదు. ఎందుకంటే మీ నోటి నుంచి ఏదైతే వాక్యం వెళ్తుందో ఆ కన్యకా పరమేశ్వర తల్లి నుంచి నోటి నుంచి మాట వెళ్ళినట్టే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈటల రాజేందర్ గారు ఖచ్చితంగా గెలుస్తున్నారు, మంత్రి కూడా అవుతారు అని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Thank you sir.